Hi friends, welcome back to my channel. నేను మీ ధనాని. ఈరోజు నేను మీకు చూపిస్తున్న వ్లాగ్ సింహాచలం గిరి ప్రదక్షిణ. గురు పౌర్ణమి రోజు చాలా లక్షల మంది ఈ గిరి ప్రదక్షిణ చేస్తారండి. వైజాగ్ అనగా మనకు ముందుగా గుర్తొచ్చేది సింహాచలం. అటువంటి పుణ్యక్షేత్రంలో ఈరోజు మనం ఉన్నాము. ఈరోజు నేను కూడా ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నాను. ముందుగా తొలిమెట్టు దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశాము. నేను మార్నింగ్ లెవెన్ థర్టీకి స్టార్ట్ చేశాను. చూసారా ఎంత రష్గా ఉందో. ఇంత జనాల్లో నేను ఒక్కదాన్ని ఈ గిరి ప్రదక్షిణ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. దారి పొడవునా మనకి ఎటువంటి ప్రసాదాలు ఇస్తారో మీకు అవన్నీ చూపిస్తాను. చాలా చాలా బాగుందండి. మనం ఫార్టీ కేఎం వరకు నడుస్తాము. యాక్చువల్లీ థర్టీ టూ కేఎం అని చెప్తారు. కాకపోతే మనం పార్కింగ్ వెహికల్స్ ఒక three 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 four kilometres ముందే ఆఫ్ చేసేస్తారు. అక్కడి నుంచి నడిచి వెళ్ళడం అరౌండ్ ఫార్టీ కేఎం అవుతుంది. మనకి ఫార్టీ కేఎం నడిచినా అలసట రాదు అండి. ఎందుకంటే లక్షల కొలది జనాలు ఇంచుమించు ఫార్టీ కేఎం గిరి ప్రదక్షిణ చేస్తారు. దారి పొడవునా మనకి ఎటువంటి అసౌకర్యాలు కలగనివ్వరండి సిబ్బంది మాత్రం. లేడీస్కైనా జెంట్స్కైనా వాష్రూమ్స్ ఉంటాయి, ప్రసాదాలు ఉంటాయి, వాటర్ ప్యాకెట్స్ ఉంటాయి, డ్రింక్స్, బిస్కెట్స్, భోజనాలు అన్నీ అవైలబుల్గా అన్నీ ఫ్రీగా ఇస్తారండి. చూసారు కదా, ఫుడ్ స్టాల్స్ పెట్టారు. అందరూ సెల్ఫ్గా వాళ్ళు అనుకొని భక్తులందరికీ మేము సర్వ్ చేయాలని మొక్కుకున్న వాళ్ళు, మిగతా వాళ్ళు అందరూ వచ్చి ఫ్రీగా సర్వ్ చేస్తారండి. ఇలా ప్రసాదాలు అన్నీ ఇస్తారు. ఇక్కడ మజ్జిగ ప్రొవైడ్ చేశారు. ఎంత తాగితే అందా అండి, లేదు అనుకుంటే ఇస్తారు. ఇప్పటికీ టెన్ కేఎం కంప్లీట్ అయ్యిందండి. హనుమంతవాక జంక్షన్కి వచ్చేసాము. ఇంకా థర్టీ కేఎం నడవాలి.
ఫ్రీ మెడిసిన్స్, రెస్ట్ తీసుకోవడానికి చైర్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మనం ఎటువంటి అసౌకర్యానికి ఫీల్ అవ్వము, అంత బాగుంటాయి. ఎవరైనా ఎటువంటి వారైనా వైజాగ్లో అందుబాటులో ఉంటే ఖచ్చితంగా గురు పౌర్ణమి రోజు ఈ ప్రదక్షిణ చేయడానికి ట్రై చేయండి.
ఏ స్ప్రే కొట్టుకోలేదు మనం స్ప్రే. అమ్మో జనాలు అంతమంది ఉన్నారు.
ఇప్పుడు బీచ్ రోడ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ నుంచి సీతమ్మధార వరకు బీచ్ మనకు కనిపిస్తుంది అనమాట. ఇదంతా బీచ్ రోడ్డే. మధ్యలో బిర్యానీ ప్యాకెట్, ఆలు కర్రీ ఇచ్చారండి. అది ఇక్కడ బీచ్ రోడ్లో కూర్చోడానికి ఉంటాయి కదా, ఆ ప్లాట్ఫామ్ మీద కూర్చొని ఆ బిర్యానీ ఆలు కర్రీతో తినేసాము.
మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం.
ఈ రోడ్డు సీతమ్మధార రోడ్డు. సీతమ్మధార రోడ్డు చాలా ఇంచుమించు ఒక టెన్ ఒక టెన్ కేఎం వరకు ఉంటుందండి. ఎంత నడిచినా తిరిగినట్టు, ఎక్కడ అడిగినా ఇంకా సీతమ్మధారే అని చెప్తుంటారు. అంత వరకు నడిచాము. చాలా జంక్షన్స్ ఉంటాయి మధ్యలో.
ఐదు మూడు కిలోమీటర్లు నడిచారు ఇందాక మీరు.
ఫైనల్గా దగ్గరికి వచ్చేసామండి. ఇంకొక ఫైవ్ కేఎం నడిస్తే కంప్లీట్ అయిపోతుంది గిరి ప్రదక్షిణ. ఇది గోపాలపట్నం జంక్షన్ దగ్గర దగ్గరికి వచ్చేసాం, ఎన్ఏడి దాటామన్నమాట. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచే నిజంగా మనకి సింహాద్రప్పన్న కనిపిస్తాడు. ఈ ఫైవ్ కేఎం ఎంత నడిచినా తిరిగినట్టు అనిపించదు, ఇక నడవలేము కూడా. ఇంచుమించు ఇప్పుడు టైం కూడా అరౌండింగ్ ఎయిట్ దాటింది, సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యన అయిందనమాట. ఇక్కడి నుంచి ఎంత నడిచినా మనకి దేవుడు ఇదిగో వస్తున్నాడు అదిగో వస్తున్నాడు అంటారు, కానీ దేవుడు అయితే కనిపించడు. ఈ థర్టీ ఫైవ్ కేఎం నడిచింది ఒకలా ఉంటే ఈ ఫైవ్ కేఎం నడిచింది ఒక ఎత్తు నిజంగా.
ఆ? ఎక్కడా కనుక?
శ్రీ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ భక్తులకు మా యొక్క విజ్ఞప్తి. ఆయుష్మాన్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్.
ఫైనల్గా కంప్లీట్ అయిపోయిందండి గిరి ప్రదక్షిణ ఆ సింహాద్రప్పన్న దయ వల్ల. ఇక క్యూ లైన్లోకి వచ్చాము. తొలిమెట్టు దగ్గర ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ ముగిస్తారు. వచ్చేసాము క్యూ లైన్లోకి. కొంతమంది ఓపిక ఉన్న వాళ్ళు దర్శనానికి వెళ్ళిపోతారు. అరౌండింగ్ నైట్ అంతా క్యూ లైన్లో ఉండి ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి, టూ ఓ క్లాక్కి, ఫోర్ ఓ క్లాక్కి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తారు. చాలామంది మ్యాక్సిమం దర్శనం చేసుకునే ఓపిక ఉండదు. ఆ వీక్లో ఎప్పుడైనా మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటారు, స్వామివారి దయని పొందుతారన్నమాట. చూసారు కదా, చూసారు కదండి, చాలా చాలా కౌంటర్స్ పెట్టారు కొబ్బరికాయలు కొట్టడానికి.
ఇటువంటి.
ఇప్పుడు కరెక్ట్గా ఎయిట్ థర్టీ అయిందండి. ఎయిట్ థర్టీకి కొబ్బరికాయలు కొట్టేశాను. కొబ్బరికాయ కొట్టేసి బయటకు వచ్చేసాము. ఈ నైట్ అంతా కూడా ఎర్లీ మార్నింగ్ నైన్ టెన్ వరకు ఈ ప్రదక్షిణ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కొంతమంది మధ్యాహ్నం టూ ఓ క్లాక్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది నైట్కి స్టార్ట్ టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, ఎయిట్కి స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. చూశారు కదా, కొబ్బరికాయలు గుట్టల గుట్టలుగా పోగులు పెట్టారు. ఇంకా లారీలతో లోడ్లన్నీ వెళ్ళిపోతూనే ఉంటాయి ఎప్పటికప్పుడు కొబ్బరి చిప్పలది. అన్ని కొబ్బరికాయలు, ఆ కొబ్బరికాయలు చూస్తేనే కన్నుల పండగగా ఉంటుంది. ఎన్ని కొబ్బరికాయలు ఉన్నాయంటే అన్ని కొబ్బరికాయలు ఉన్నాయి. చివరగా దేవుడికి ఒక దండం పెట్టుకొని ఇంకా ఇంటికి తిరిగి ప్రయాణం అయ్యానండి. ఈరోజైతే నేను దర్శనం చేసుకోవట్లేదు. ఈ వీక్లో ఎప్పుడైనా వచ్చి దర్శనం చేసుకుంటాను. Okay, bye.